హలో నమస్తే అండి, welcome back to my channel Chandana Creations. ఈరోజు ఈ వీడియోలో బ్లౌజ్ stitching చూద్దాం. నేను లైనింగ్ మెయిన్ క్లాత్ జాయిన్ చేసి పెట్టుకున్నానండి. షోల్డర్ డ్రాప్ అవుతుంటాయి కదా కొందరికి, మనం stitch చేస్తే, అలాంటి బ్లౌజ్లకి ఏం చేయాలో చూడండి. పావించు ఇవతలకి మార్క్ పెట్టుకోవాలి. మార్క్ పెట్టి ఈ విధంగా క్రాస్గా కట్ చేయాలి క్లాత్. ఫ్రంట్ బ్యాక్ పావించు లోపలికి మార్క్ చేసి క్రాస్గా కట్ చేయాలండి. షోల్డర్ దగ్గర ఈ విధంగా చేస్తే షోల్డరు జారవు. ఎవరైనా షోల్డర్ జారుతున్నాయి అంటే ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే stitching చూద్దాం. ఇది back part lining main cloth join చేసి పెట్టుకున్నానండి. ముందైతే బ్యాక్ డాట్స్ stitch చేద్దాం. బ్యాక్ డాట్ ఎంత stitch చేయాలి అంటే బ్లౌజు పొడవు వచ్చేసి 15 ఇంచుల కంటే ఎక్కువ ఉంటే 4.5కు stitch చేయాలి. 15 ఇంచుల కంటే తక్కువ ఉంటే 4 ఇంచులకు stitch చేయాలి. ఖర్చుతో సహా 15 ఇంచులు ఉందండి బ్లౌజు, కాబట్టి నేను 4 ఇంచులకు stitch చేస్తున్నాను బ్యాక్ డాట్. వెడల్పు వచ్చేసి మనం ఖర్చుకి 1 ఇంచు వదులుతాం కదా, ఆ డాట్ 1 ఇంచు ఈ డాట్ 1 ఇంచు రావాలి వెడల్పు. ఈ విధంగా బ్యాక్ డాట్స్ stitch కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు బీ పట్టి stitch చేయాలి. బీ పట్టి నాకు క్లాత్ సరిపోక 2 పీసెస్ కట్ చేసుకున్నానండి. ఈ విధంగా జాయిన్ చేయాలి. ఇలా జాయిన్ చేసుకొని వన్ సైడ్ పావించు క్లాత్ ఫోల్డ్ చేసి stitch చేసుకోవాలి. జాయింట్ చేసింది మనం ఇందాక జాయింట్ చేసుకున్నాం కదండి, అది పైవైపు ఉండాలి, అది లోపలికి పోవాలి. అలా చూసుకొని వన్ సైడ్ ఫోల్డ్ చేసి stitch చేయాలి. ఇప్పుడు బ్లౌజ్కి అటాచ్ చేయాలి. బ్లౌజు రైట్ సైడ్ ఈ విధంగా పైవైపు ఉండేలా పెట్టాలి. వి పట్టి రాంగ్ సైడ్ పైవైపు ఉండేలా పెట్టి పావించు క్లాత్ వదిలేసి stitch వేయాలి. బ్యాక్ డాట్స్ దగ్గర ఈ విధంగా కొంచెం క్లాత్ ఫోల్డ్ చేయాలండి. 2 డాట్స్ దగ్గర ఈ విధంగా కొంచెం క్లాత్ ఫోల్డ్ చేసి stitch చేయాలి. నెక్స్ట్ ఇలా తింపాలండి క్లాత్. ఈ విధంగా తింపి ఏలుతో రబ్ చేయాలి. ఇప్పుడు బీ పట్టి పైన ఈ stitch వేసుకోవాలి. మెయిన్ క్లాత్ పైన పడనివ్వకూడదు ఈ stitch. నెక్స్ట్ ఈ ఖర్చులు కనపడకుండా ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేయాలి. వీ పట్టి ఫోల్డ్ చేసి లూజ్ కుట్టు వేసుకోవాలి.
ఫ్రెండ్స్, కొత్తగా నేర్చుకునే వారి కోసం చెప్తున్నానండి, అర్థం కాకపోతే ఒకటికి 2 సార్లు చూడండి. ఏదైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ stitching కంప్లీట్ అయిందండి. ఫ్రంట్ స్టిచ్ చేద్దాం. Front lining main cloth join చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు డాట్స్ స్టిచ్ చేయాలి. ముందైతే మెయిన్ డాటు ఎంత తీసుకోవాలంటే వాళ్ళ బాడీ బట్టి మెయిన్ డాట్ వెడల్పు తీసుకుంటామండి. నేను 3 ఇంచులు తీసుకుంటున్నాను. ఇలా మిడిల్లో 3 ఇంచులకు మిడిల్లో మార్క్ పెట్టి మెయిన్ డాటు 2.5 ఇంచులు తీసుకోవాలి. ఎవరికైనా బ్లౌజు పొడవు ఎక్కువ ఉన్న వారికి 3 ఇంచులు తీసుకోవాలి. 16, 17 అలా ఖర్చుతో సహా బ్లౌజ్ పొడవు ఉన్న వారికి 3.5 తీసుకోవాలి, 3 ఇంచులు తీసుకోవాలి. ఈ బ్లౌజ్ పొడవు వచ్చేసి 15 ఇంచులు ఉంది కాబట్టి నేను 2.5 తీసుకున్నాను. రెండవ డాటు చూసారా ఫ్రెండ్స్, రెండవ డాటు మిడిల్లో మార్క్ పెట్టుకోవాలి. మిడిల్లో మార్క్ పెట్టి రెండవ డాటు పొడవు వచ్చేసి 2.5 ఇంచులు తీసుకోవాలి. వెడల్పు వచ్చేసి హాఫ్ ఇంచు. ఈ లైన్కు అటువైపు పావించు, ఇటువైపు పావించు, ఈ విధంగా లైన్ మార్క్ చేయాలి. ఇప్పుడు మూడవ డాటు, ఈ 2 డాట్స్ మనం మార్క్ చేస్తే మూడో డాట్ ఎక్కడ మార్క్ చేయాలో తెలుస్తుందండి. ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. మూడవ డాటు పొడవు వచ్చేసి 3.5 ఇంచులు తీసుకోవాలి ఏ సైజు వారికైనా. వెడల్పు వచ్చేసి లైన్కు అటు పావించు, ఇటు పావించు, హాఫ్ ఇంచు వెడల్పు తీసుకోవాలి. సేమ్ ఇదే విధంగా ఫ్రంట్ సైడ్ ఇంకో సైడ్ కూడా ఈ విధంగా మార్క్ చేయాలండి. ఇప్పుడు స్టిచ్ చేద్దాం. మెయిన్ డాట్ మనం ఎలా మార్క్ పెట్టుకున్నామో అవి దానిపైన స్టిచ్ చేయాలి. రెండవ డాటు ఫ్రెండ్స్, ఈ విధంగా మార్క్ చేసుకుంటే ఫ్రంట్ పర్ఫెక్ట్గా వస్తుందండి. సేమ్ ఇదే విధంగా చూడండి ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది ఫ్రంట్. ఇదే విధంగా ఇటువైపు కూడా మార్క్ పెట్టుకొని స్టిచ్ చేయాలండి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూడండి. ఇది లైనింగ్ క్లాత్ అండి. మనము ఫ్రంట్ సైడ్ ఉక్స్పట్టి కాజుపట్టి వైపు వచ్చేదానికి ఈ విధంగా టక్స్ ఇస్తాం కదా కటింగ్లో, అలా టక్స్ వచ్చినవి ఈ విధంగా ఆపోజిట్లో పెట్టుకోవాలి. పెట్టి main cloth right side lining పైన పెట్టాలి. ఇప్పుడు మనకు కనపడేది రాంగ్ సైడ్ మెయిన్ క్లాత్. ఈ విధంగా పెట్టి పావించు మార్జిన్తో స్టిచ్ వేసుకోవాలండి. లైనింగ్ మెయిన్ క్లాత్ జాయింట్ పావించు క్లాత్ వదిలేసి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఎన్ని పీసెస్ తీసుకోవాలంటే main cloth 2 pieces, lining cloth 1 piece one side, లేదా lining cloth 2 pieces, main cloth 1 piece తీసుకోవాలి. రెండు క్రాస్ పట్లకు వచ్చేసి 6 పీసెస్ ఉండాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఖర్చులన్నీ లైనింగ్ వైపు ఈ విధంగా మలిపి స్టిచ్ వేయాలి. ఈ స్టిచ్ మెయిన్ క్లాత్ పైన పడొద్దండి, లైనింగ్ పైనే ఈ ఖర్చులన్నీ అటు ఫోల్డ్ చేసి లైనింగ్ పైన స్టిచ్ వేయాలి. సేమ్ అదే విధంగా ఈ క్రాస్ బెల్ట్ కూడా స్టిచ్ చేయాలి. ఖర్చులన్నీ లైనింగ్ సైడ్ ఫోల్డ్ చేసి లైనింగ్ పైనే స్టిచ్ వేయాలి. ఇలా స్టిచ్ వేసుకోవాలండి. నెక్స్ట్ ఈ ఖర్చులన్నీ లోపలికి పోతాయి, ఇలా ఫోల్డ్ చేయాలి. ఖర్చులన్నీ లోపలికి పోతాయి కదా, ఈ చివరన జాయిన్ చేయాలి. మెయిన్ క్లాత్ లైనింగ్ ఇలా జాయిన్ చేయాలి, ఖర్చులు కనపడవు. ఈ క్రాస్ బెల్ట్ కూడా ఖర్చులు కనపడకుండా ఈ విధంగా ఈ చివరన స్టిచ్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియో చూడండి, ఏ డౌట్ ఉన్నా క్లియర్ అయిపోతాయి మీకు. ఇప్పుడు క్రాస్ బెల్ట్ stitching కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఏ క్రాస్ బెల్ట్ ఎటువైపు వేయాలో ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ పెట్టి ఇలా చెక్ చేయాలి. ఏ క్రాస్ బెల్ట్ ఎటువైపు వస్తుందో ఈ విధంగా చెక్ చేయాలి. ఇలా చెక్ చేసే స్టిచ్ వేయాలండి. ఫ్రంట్ పార్ట్ కంటే క్రాస్ బెల్ట్ హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, కనబడుతుంది. హాఫ్ ఇంచు క్లాత్ ఎక్స్ట్రా ఉండాలి షేప్ బెల్ట్. ఇలా జాయిన్ చేసి నెక్స్ట్ ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఈ ఖర్చులు లేవకుండా ఇంకొక స్టిచ్ వేసుకోవడం వల్ల ఫోల్డ్ అయిపోతాయి పై వైపుకి. సేమ్ ఇదే విధంగా ఇటువైపు కూడా జాయిన్ చేద్దాం క్రాస్ బెల్ట్.
క్రాస్ బెల్ట్ కంప్లీట్ అయిందండి. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజు పట్టి స్టిచ్ చేద్దాం. ఉక్స్ పట్టి కాజు పట్టి నేను నెక్లో వచ్చిన క్లాత్ అండి ఇది. బ్యాక్ నెక్ కట్ చేస్తే మిగిలిన క్లాత్ ఇందులోనే కట్ చేస్తాను. ఉక్స్ పట్టి 1.5 ఇంచు వెడల్పు ఉండాలి, కాజు పట్టి 2.5 ఇంచు వెడల్పు ఉండాలి. ఇలా వన్ సైడ్ ఫోల్డ్ చేసి పావు ఇంచు క్లాత్ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి ఉక్స్ పట్టి కాజు పట్టి. ఇప్పుడు ఫ్రంట్కి జాయిన్ చేయాలండి. ఉక్స్ పట్టి మనకు రైట్ వైపు రైట్ సైడ్ వస్తుంది కదా, ఉక్స్ పట్టి రైట్ సైడ్ వస్తుంది మనకి. కాబట్టి బ్లౌజ్ రైట్ సైడ్ పై వైపు పెట్టి ఈ ఉక్స్ పట్టి రాంగ్ సైడ్ పై వైపు మనకు కనపడేలా పెట్టాలి. పెట్టి పావించు మార్జిన్తో స్టిచ్ వేయాలి. కింద క్లాత్ కొంచెం ఎక్స్ట్రా ఉంచుకోవాలండి. కొంచెం హాఫ్ ఇంచు లేదా పావు ఇంచు ఎక్స్ట్రా ఉంచి ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేయాలి. నెక్స్ట్ ఇలా తింపాలి. తింపి ఉక్స్ పట్టి పైన స్టిచ్ వేయాలి. మనకు ఈజీగా ఫోల్డ్ అవుతుంది లోపలికి. ఖర్చులన్నీ ఉక్స్ పట్టి వైపే ఉండాలి. ఈ స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా లోపలికి ఫోల్డ్ చేసి చివరన స్టిచ్ వేయాలి. ఇప్పుడు కాజపట్టి స్టిచ్ చేద్దాం. కాజపట్టి స్టిచ్ చేయాలి అంటే బ్లౌజు రాంగ్ సైడ్ పై వైపు పెట్టాలి. కాజా బెల్ట్ కాజా పట్టి రాంగ్ సైడ్ మన కనపడేలా పై వైపు పెట్టాలి. ఈ చివరన కొంచెం క్లాత్ ఎక్స్ట్రా ఉంచుకొని ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేయాలి. ఇలా తింపి చూడండి, ఖర్చులన్నీ లోపల ఉంటాయి కదండి. ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, అర్థం కాకపోతే ఒకటికి 2 సార్లు చూడండి, అర్థమవుతుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు ఉక్స్ పట్టి కాజు పట్టి కంప్లీట్ అయిందండి. Next shoulder joints. Shoulder joints చేయాలి అంటే బ్యాక్ పార్ట్ ఈ విధంగా పెట్టాలి. బ్యాక్ పార్ట్ రైట్ సైడ్ పై వైపుకు ఇలా పెట్టాలి. దానిపైన ఫ్రంట్ పార్ట్ రాంగ్ సైడ్ పై వైపుకు పై వైపు వచ్చేలా ఇలా పెట్టాలి. పెట్టి హాఫ్ ఇంచు మార్జిన్తో షోల్డర్ జాయింట్స్ చేయాలి. డబల్ స్టిచ్ చేయాలి. ఇలా డబల్ స్టిచ్ చేసుకోవాలి షోల్డర్ జాయింట్స్కి. ఇటువైపు కూడా అదే విధంగా క్లాత్ ఒకదానిపైన ఒకటి పెట్టి హాఫ్ ఇంచు మార్జిన్తో స్టిచ్ వేయాలి, డబల్ స్టిచ్ చేయాలి.
ఇప్పుడు నెక్స్ట్ గల్లపట్టి స్టిచ్ చేయాలండి. షోల్డర్ జాయింట్స్ కంప్లీట్ అయినవి గల్లపట్టి స్టిచ్ చేయాలి. ఇప్పుడు గల్లపట్టి స్టిచ్ చేయాలంటే మనము క్రాస్గా కట్ చేసుకోవాలి పీసెస్. క్రాస్గా 1.25 ఇంచు ఇలా కట్ చేయాలి. కట్ చేసి క్రాస్గా పెట్టే జాయిన్ చేయాలి. ఒకదానిపైన ఒకటి ఈ విధంగా క్రాస్గా పెట్టి జాయిన్ చేయాలి. ఖర్చులన్నీ ఒకే సైడు ఒకే వైపు వచ్చేలా చూసుకుంటూ జాయిన్ చేయాలి. ఖర్చులన్నీ కిందికి పోతున్నాయి చూడండి. ఇలా క్రాస్గా పెట్టే జాయిన్ చేయాలి. ఈ విధంగా గల్లపట్టి స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడు బ్లౌజ్ ఇలా పెట్టాలి. రైట్ సైడ్ పై వైపు పెట్టి కాజాపట్టి నుండి స్టార్ట్ చేయాలి. ఇది కాజా బెల్ట్ అండి. కాజా బెల్ట్ నుండి గల్లపట్టి కొంచెం క్లాత్ పావించు క్లాత్ ఫోల్డ్ చేసి కాజాపట్టి పైన పెట్టి పావించు మార్జిన్తో జాయింట్ చేయాలి. మనము గల్లపట్టి జాయింట్స్ చేసుకున్నాం కదండి క్రాస్ పీసెస్, అవి ఫోల్డింగ్ అది ఏ ఉంటుంది కదా స్టిచ్చు, అటువైపు అటువైపు ఇటువైపు ఇటువైపు ఫోల్డ్ చేసి ఏలుతో రబ్ చేయాలి. అది అలాగే అనుగుతుంది. స్టిచ్ వేయాలి. హాఫ్ ఇంచు మార్జిన్తో ఇలా జాయిన్ చేసుకోవాలి. మళ్ళీ చివరన క్లాత్ కొంచెం క్లాత్ ఎక్స్ట్రా ఉంచుకొని లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేయాలి. ఇప్పుడు బ్లౌజ్ ఇలా తింపి గల్లపట్టి ఈ విధంగా ఫోల్డ్ చేయాలండి. ఫోల్డ్ చేసి స్టిచ్ వేయాలి. చివరన కొంచెం రబ్ చేయాలి. ఇలా మనం ఈ విధంగా ఫోల్డ్ చేసి అంత ఒకే లెవెల్ వచ్చేలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేయాలి. బాగుంటుంది చూడడానికి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ గల్లపట్టి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకుంటున్నాను. ఎక్కడన్నా ఎక్స్ట్రా ఉంటే కట్ చేయాలి, అలాగే ఉంచకూడదండి. జాగ్రత్త కట్ చేయాలి, బ్లౌజ్ కట్ అవ్వకుండా. చూడండి ఫ్రెండ్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేద్దామండి. హ్యాండ్స్ లైనింగ్ మెయిన్ క్లాత్ నేను జాయిన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు బ్లౌజ్ ఈ విధంగా పెట్టి ఏ హ్యాండ్ ఎటువైపు వస్తుందో చెక్ చేయాలి. హ్యాండ్కు వన్ సైడ్ లోతు తీస్తాం మనము. లోతు తీసింది ఫ్రంట్ సైడ్ రావాలి. ఇలా ఈ హ్యాండ్ ఈ హ్యాండ్ ఇలా చెక్ చేయాలి. లోతు తీసింది ఫ్రంట్ వైపు వచ్చేలా చెక్ చేయాలి.
హ్యాండ్ ఇలా తింపి షోల్డర్ జాయింట్స్ దగ్గర హ్యాండ్కు మిడిల్లో టక్స్ ఇస్తాం కదా, ఆ టక్స్ షోల్డర్ జాయింట్స్ పైనే పెట్టి ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా పెట్టి స్టిచ్ వేయాలి. షోల్డర్ జాయింట్స్ కోసం నేను హాఫ్ ఇంచు క్లాత్ వదిలేస్తానండి, కాబట్టి హాఫ్ ఇంచు క్లాత్ వదిలేసి స్టిచ్ వేసుకుంటున్నాను. మళ్ళీ ఈ చివరి నుండి స్టార్ట్ చేయకూడదండి హ్యాండ్ జాయింట్స్కి, మిడిల్లో నుండే ఇటువైపు జాయింట్ స్టార్ట్ చేయాలి. మిడిల్లో నుండే ఇటువైపు జాయింట్ స్టార్ట్ చేయాలి హ్యాండ్ జాయింట్స్ చేస్తే. అటు చివరి నుండి ఇటు చివరి నుండి అస్సలు చేయకూడదు. డబల్ స్టిచ్ చేసుకోవాలి, హ్యాండ్ జాయింట్స్కి డబల్ స్టిచ్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా ఇటువైపు హ్యాండ్ కూడా జాయింట్ చేయాలి. ఇలా పెట్టి షోల్డర్ జాయింట్స్ దగ్గర హ్యాండ్స్కు టక్స్ ఇస్తాం కదా, అది పెట్టి స్టిచ్ వేసుకోవాలి. ఆ పించు క్లాత్ వదిలేసి స్టిచ్ వేయాలి, డబల్ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ సైడ్ జాయింట్స్ అండి. మనము సైడ్ జాయింట్స్ చేసే ముందు ఈ విధంగా బ్లౌజు కరెక్ట్గా ఫోల్డ్ చేయాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసి మనము డైరెక్ట్ మార్కింగ్ పెట్టి స్టిచ్ చేస్తుంటే క్లాత్ జారిపోతుంటుందండి. అందుకే చివరన ఒక స్టిచ్ వేసుకోండి, అటువైపు ఇటువైపు ఈ చివర్లో అంజతో ఒక స్టిచ్ వేసుకోండి. ఇలా ఈ ఖర్చులు హ్యాండ్ వైపు ఉండాలి. ఈ చంక జాయింట్స్ ఉన్నాయి కదా, ఇవి హ్యాండ్ వైపే మలిపి స్టిచ్ వేయాలండి. ఇలా ఒక కుట్టు అటువైపు ఇటువైపు వేసుకొని ఇప్పుడు మెజర్మెంట్ చూద్దామండి. నేను కటింగ్లో 1.5 ఇంచు వదిలినాను, ఖర్చు కోసం 1.5 ఇంచు వదిలినాను. 2 ఇంచులు వదిలిన వాళ్ళు 2 ఇంచులకు మార్క్ చేసి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. నేను 1.5 క్లాత్ వదిలేసినాను కటింగ్లో, కాబట్టి 1.5కు హ్యాండ్ లూజ్ దగ్గర, ఆర్ము రౌండ్ దగ్గర, నడుము లూజ్ దగ్గర ఈ విధంగా మార్క్ చేసి ఖర్చులన్నీ హ్యాండ్ వైపు మలిపి స్టిచ్ వేసుకోవాలి. ఇటువైపు 4 అటువైపు 4 స్టిచ్చెస్ వేసుకోవాలి. 3 లేదా 4 వేయాలండి, నేనైతే 4 వేస్తాను. ఈ విధంగా స్టిచ్ చేస్తే ఫిట్టింగ్ కానీ సైడ్ జాయింట్లు ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఎలా చెప్పినో అలా కట్ చేసి అలా స్టిచ్ చేయండి.
చాలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎలా వస్తుందో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఇటువైపు కూడా 1.5కు ఇలా మార్క్ చేయాలి. హ్యాండ్ లూజ్ దగ్గర, చంక దగ్గర, నడుము దగ్గర ఇలా మార్క్ చేసి స్ట్రేట్ స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఈ ఖర్చులన్నీ హ్యాండ్ వైపే ఉండాలి, పాదం వైపే మలిపి స్టిచ్ వేయాలి. చాలా సింపుల్ ఫ్రెండ్స్, ఈజీ. 20 మినిట్స్లో బ్లౌజ్ stitching కంప్లీట్ అయింది నాకు. లేదా హాఫ్ అన్ అవర్ అనుకోండి, హాఫ్ అన్ అవర్లో బ్లౌజ్ stitching కంప్లీట్ అవుతుంది. ఇటు 4 అటు 4 స్టిచ్చెస్ వేసుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, సైడు స్టిచ్చెస్ కూడా స్ట్రేట్గా వస్తాయి ఈ విధంగా ట్రై చేస్తే. ఇప్పుడు మీకు ఒకసారి నడుము కొలత బ్లౌజ్ మెజర్మెంట్ ఇచ్చిన బ్లౌజ్కి నడుము కొలత పట్టి చూపిస్తున్నాను చూడండి. పర్ఫెక్ట్గా వస్తుందండి. అన్నీ చెక్ చేసుకోవాలి, హ్యాండ్ పొడవు, ఆర్ము రౌండ్, వీప్ పొడవు, నెక్ బ్యాక్ ఫ్రంట్ ఇవన్నీ చెక్ చేసుకోండి. స్టిచ్ చేశాక పర్ఫెక్ట్గా వస్తుంది. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. Thank you.